చూస్తాను. నేను నా తల్లిదండ్రుల మరియు పెద్దల ట్రాఫిక్ సిగ్నళ్లను పాటించమని, హెల్మెట్లు మరియు సీట్ బెల్ట్లు ధరించమని ప్రోత్సహిస్తాను. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్లను ఉపయోగించడానికి నేను నా కుటుంబం లేదా స్నేహితులను ఎప్పటికీ అనుమతించను. నేను తక్కువ వయసు గల డ్రైవింగ్ను అనుమతించను మరియు దాని ప్రమాదాల గురించి నా స్నేహితులకు తెలియజేస్తాను. వేగ పరి వేగ పరిమితులను అనుసరించి బాధ్యతాయుతంగా డ్రైవ్ చేయాలని నేను నా కుటుంబ సభ్యులకు గుర్తు చేస్తాను. మద్యం లేదా మాదక ద్రవ్యాలు మత్తులో డ్రైవింగ్ చేయకుండా నా తల్లిదండ్రులు మరియు పెద్దలను నేను గట్టిగా నిరుత్సాహపరుస్తాను నిరుత్సాహపరచను మరియు అవసరమైతే వారు ప్రయత్నమైతే రవాణాను తీసుకుంటారని నిర్దేశిస్తాను. నేను రోడ్ సేఫ్ రోడ్ సేఫ్టీ అంబాసిడర్గా ఉంటాను మరియు ప్రాణాలను కాపాడేందుకు ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన కల్పిస్తాను. ఈ ప్రతిజ్ఞతో మన రోడ్లను అందరికీ సురక్షితంగా మార్చడానికి నేను కట్టుబడి ఉన్నాను. సురక్షితమైన రహదారుల, సురక్షితమైన జీవులు కలిసి మనం ఒక వైవిధ్యం చేయవచ్చు. కానీ.